రాధేకృష్ణ ఫ్రెండ్స్, ఈ వీడియో చూడండి.
ובכל הטירוף הזה שהם חיו בתוכו, אני מאוד מבינה את המקום הזה שהם חיפשו את השקט שלהם.
באו והלכו, ודתות באו והלכו, אבל ההודים עם הפילוסופיות האלה, אלפי שנים הם שם. איך
ఇజ్రాయెల్ టీవీ షోలో జరిగిన సంభాషణ ఇది. ఇజ్రాయెల్ మీడియా కొంతమంది ఇజ్రాయెల్ చిన్నారులను పిలిచి వారితో భారతదేశం మరియు భారతీయ సంస్కృతి సాంప్రదాయాలపైన, భారతీయ సనాతన ధర్మం పైన ఎన్నో విషయాలు ముచ్చటించారు. ముందుగా ఈ ఇజ్రాయెల్ యాంకర్ ఈ చిన్నారులను ప్రశ్నిస్తున్నారు. భారతదేశం గురించి, భారత హిందూ ధర్మం యొక్క ఆధ్యాత్మికత గురించి మాట్లాడినప్పుడు, విన్నప్పుడు మీకు ఏమి అనిపిస్తుంది అని ప్రశ్నించారు. ఇంకా భారతీయుల నుండి ఏమైనా నేర్చుకోవాలా అని ప్రశ్నించారు. భారతీయ ఆధ్యాత్మికత లేకుండా వారు తమ జీవితాలలో ఏదైనా కోల్పోతున్నారా అని కూడా ప్రశ్నించారు. ఈ ప్రశ్నలకు పిల్లలు సమాధానమిస్తూ, అవును, మనం భారత హిందూ సాంస్కృతికత నుండి చాలా నేర్చుకోవాలి అని చెప్పారు. ఇంకా ఈ ఇజ్రాయెల్ యాంకర్ హిందువుల ఆధ్యాత్మికత గురించి ఇంకా లోతుగా మాట్లాడడానికి ఒక గొప్ప ఉదాహరణ ఇచ్చారు. మీకు ప్రపంచంలోనే ప్రసిద్ధమైన బ్యాండ్ the Beatles గురించి విన్నారా? వీరు భారతదేశానికి వెళ్ళి హిందువులుగా మారిపోయారు. భారతదేశానికి వెళ్ళి హిందువులుగా మారిపోయిన స్టార్స్ గురించి మీరు విన్నారా? అప్పుడు పిల్లలు చెప్పారు, అవును, మాకు తెలుసు, అది ఎలా జరిగిందో మేము చదివాము. యాంకర్ ఇజ్రాయెలీ పిల్లల ముందు జార్జ్ హారిసన్ యొక్క the Beatles rock band గురించి మాట్లాడుతున్నారు. ఇది ఇంగ్లాండ్కు చెందిన చాలా ప్రసిద్ధమైన బ్యాండ్. మైకేల్ జాక్సన్కు ప్రపంచవ్యాప్తంగా కోట్లాది అభిమానులు ఉన్నట్లే అదే రీతిలో చిన్న పిల్లల నుండి వయసులో ఉన్నవారి దాకా బీటిల్స్ కోసం పిచ్చి క్రేజ్ ఉండేది. అంత క్రేజ్, పాపులారిటీ ఉన్న, ఎంతో బిజీ లైఫ్ ఉన్నా కూడా జార్జ్ హారిసన్ తన మనశ్శాంతి కోసం భారత్కు వచ్చారు. భారత్లోకి వచ్చాక ఆయన సనాతన ధర్మాన్ని స్వీకరించారు. రిషికేశ్లో ఆయనకు ఒక ఆశ్రమం కూడా ఉంది. అక్కడ ఆయన మరియు ఆయన సహచరులు కొన్ని రోజులు గడిపారు. ఈ అంశాన్ని ప్రస్తావిస్తూ ఈ ఇజ్రాయెల్ యాంకర్ బీటిల్స్ గురించి మాట్లాడుతున్నారు. ఆ సమయంలో పిల్లల్లో ఒక ఇజ్రాయెలీ అమ్మాయి స్పందించి చెప్పింది, అవును, మేము బీటిల్స్ను అర్థం చేసుకోగలము. వారు తమ మనశ్శాంతి కోసం భారతదేశాన్ని సందర్శించారు. ఎందుకంటే భారతీయులు ఆధ్యాత్మికతలో నిపుణులు. తర్వాత ఈ ఇజ్రాయెలీ యాంకర్ హిందువుల గొప్పతనాన్ని చూపడానికి మరొక ముఖ్యమైన ప్రశ్న అడిగారు. ప్రపంచంలో ఎన్నో దేశాలు మరియు మతాలు వచ్చి పోయాయి. కానీ భారతదేశం మీద వందలాది దాడులు జరిగినప్పటికీ భారతీయులు వేల ఏళ్లుగా తమ ధర్మాన్ని ఎలా కాపాడుకున్నారు? ఈ ప్రశ్నకు అక్కడ ఉన్న మరో ఇజ్రాయెలీ అమ్మాయి సమాధానమిస్తూ, నేను భావిస్తున్నాను, భారతీయ హిందువులు తమ ధర్మాన్ని కాపాడుకున్న కారణం వారి విశ్వాసం. వారు జంతువులను కూడా దైవత్వంతో చూడటంలో ఒక ప్రత్యేకత కలిగి ఉంటారు. తమ విశ్వాసాన్ని నిలబెట్టుకుంటూ భారతీయ హిందువులు ఈగోలెస్గా ఉంటారు. ఇదే వారిని తమ సంస్కృతిని తరతరాలుగా రక్షించుకోవడానికి సహాయపడింది. అప్పుడే ఈ ఇజ్రాయెల్ యాంకర్ మరో ఆసక్తికరమైన విషయాన్ని వెల్లడించారు. ఇది మాత్రమే కాదు, భారత హిందువులు కేవలం ఆధ్యాత్మికత జీవితంలోనే అభివృద్ధి చెందలేదు. వారు ప్రపంచంలోని అత్యంత అధునాతన మరియు శక్తివంతమైన మిలిటరీ టెక్నాలజీని అభివృద్ధి చేయడంలోనూ సమర్థులు. వారు తమ హిందూ సంస్కృతిని వదిలిపెట్టకుండా టెక్నాలజీని కూడా అవలంబించడం నేర్చుకున్నారు. ఈ కారణంగా వారు తమ సంస్కృతి మరియు టెక్నాలజీని సమాంతరంగా ముందుకు తీసుకెళ్తున్నారు. ఈ విషయం మీరు ఎప్పుడైనా గమనించారా? దీనికి ఈ చిన్నపిల్లలు స్పందిస్తూ, అవును, ఇది నిజం. భారతీయ హిందువుల గురించి నాకు అందమైన అభిప్రాయం ఉంది. వారు తమ సంస్కృతితో పాటు అభివృద్ధి చెందుతున్నారు. వారు కొత్త విషయాలను సృష్టిస్తారు, కొత్త ఆలోచనలు చేస్తారు. తమ ఆధ్యాత్మికతతో పాటు అభివృద్ధి చెందడం వారిని ప్రత్యేకంగా నిలబెడుతుంది. వారి ఆత్మ వారిని ఎప్పటికప్పుడు కొత్తదనాన్ని అన్వేషించమని ప్రేరేపిస్తుంది. ఈ అద్భుత సంభాషణకు ఇజ్రాయెల్ మీడియా భారతదేశం తన ఆధ్యాత్మికతతో ప్రపంచంలో ర్యాంక్ సాధిస్తుంది అనే టైటిల్ పెట్టింది. ఇజ్రాయెల్ మీడియా ఈ షో ద్వారా తమ ప్రజలకు మరియు చిన్న పిల్లలకు తాము కూడా తమ ఇజ్రాయెల్ సంస్కృతిని రక్షించుకోవడానికి భారతీయ హిందువుల నుండి పాఠాలు నేర్చుకోవాలని ప్రేరేపించింది. ఫ్రెండ్స్, మన దేశం, మన ధర్మం ఎందరికో ఆదర్శంగా నిలుస్తుంది. విదేశీయులు మన ధర్మాన్ని, మన సంస్కృతిని, మన దేవుళ్ళని తెలుసుకుంటున్నారు. ఎన్నో విషయాలు నేర్చుకుంటున్నారు. భక్తి విశ్వాసాలతో అనుసరిస్తున్నారు. అందరూ బాగుండాలి అని కోరుకుంటూ, మీకు ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thank you.